Hello, welcome back to my channel Shiva Ganga food and Ayurveda vlogs అండి. ఏం లేదండి, ఈరోజు మీకు చెప్పేది కొంతమందికి కళ్ళల్లో పువ్వులు అవుతాయండి. ఇట్లా చిన్నగా పూల లెక్క అవుతాయి అనమాట. పూలు పడతాయి అంటే పూలంటే పూలు పడవు, మచ్చలు అనమాట. ఇట్లా సన్నగా కందిగింజంత మచ్చలు అవుతాయి. అవి స్టార్టింగ్ అయిన రోజులలో మీరు ఏం చేయాలంటే, ఏం లేదండి, ఒక సొంటి కొమ్మ తీసుకోండి. తెలుసు కదా సొంటి కొనుక్కొచ్చుకొని శుభ్రంగా దాన్ని తీసుకొని స్వచ్ఛమైన ఆవు పాలు ప్రతిరోజు ఏ రోజు ఆ రోజు తీసుకొని వచ్చి ఒక 4 సుక్కలు వేసుకొని ఇట్లా గంధం చేయాలి. వేరే నీళ్ళు వీళ్ళు ఏం పోయొద్దండి. ఆవు పాలతో తీసుకొని గంధం రాకాలి. ఒకటి సాన ఉంటుంది, సాన మీద పెట్టి ఇట్లా రాత్రి అంటే మీకు గంధం వస్తుంది. ఆ గంధాన్ని పెసర గింజంత, పెసర గింజంత కాదు, పెసర గింజ బద్దంత, పెసరపప్పు ఉంటుంది కదా, ఒక చిన్న పెసరపప్పు అంతా మీరు ఏ కంట్లో అయితే పువ్వు పడుతుందో ఆ కంట్లో పెట్టుకోండి. రోజు పెట్టుకుంటే కంపల్సరీ కొన్ని రోజులకి ఆ పువ్వు అనేది కరిగిపోతుందండి. ఇది ఉండదు మళ్ళీ. ఇట్లా ప్రయత్నం చేయండి. కంట్లో పూలు పడ్డ వాళ్ళు తక్కువైపోతుంది, ఏం ఇబ్బంది కూడా లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కూడా రావు. చూడండి, ట్రై అయితే చేయండి, ఉన్నవాళ్ళు మీకే తెలుస్తుంది. చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.